హలో నమస్తే ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. ఈ వీడియోలో మనం చాలా హెల్తీ అయిన ఫూల్ మఖానాతో Masala Curry ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. Phool Makhana మనకు తెలిసిందే, తామర గింజలతో చేస్తారు అండ్ ఇది చాలా హెల్తీ కూడా. బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తుంది. High in antioxidants, helps in anti ageing, rich in nutrients, healthy హార్ట్కి డైజెషన్ కూడా చాలా మంచిది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో బెనిఫిట్స్. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఫూల్ మఖానాతో ఒక Masala Curry ప్రిపేర్ చేసుకుందాం. చపాతీలోకి, జొన్న రొట్టెలోకి, రైస్లోకి, బిర్యానీలోకి, బగారా రైస్లో కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. స్టవ్ మీద ఒక కడాయి ఉంచి కొద్దిగా ఆయిల్ వేసి ఫూల్ మఖానాని ఫ్రై చేసుకోవాలి. 1 to 2 spoons oil సరిపోతుంది. ఆయిల్ కాగిన తర్వాత ఫూల్ మఖానాని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని సిమ్లోనే ఉంచుకోవాలి. మనం పాప్కార్న్ వేపుకునేటప్పుడు ఎంత క్రిస్పీగా ఉంటాయో ఈ Phool Makhana కూడా వేపిన తర్వాత అంత క్రిస్పీగా ఉంటాయి. Phool Makhana కరకరలాడుతూ చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లోనే కర్రీకి సరిపడా 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ కాగిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని పొడవుగా చీలికలుగా కట్ చేసుకోవాలి. 4 పచ్చిమిర్చి సరిపోతుంది. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఒక 2 ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి అవి కూడా యాడ్ చేసుకోవాలి. కర్రీలో కొద్దిగా దాల్చిన చెక్క కూడా యాడ్ చేసుకోవాలి. ఏ Masala Curry అయినా కొద్దిగా దాల్చిన చెక్క యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవరే వేరు. కర్రీలోకి ఒక 4 టమాటా కడిగి ఉంచుకోవాలి. మసాలా కర్రీలోకి గుజ్జు కోసం పచ్చి కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. టమాటా ముక్కల్ని గ్రైండ్ చేసుకోవడానికి చిన్న ముక్కలుగా కట్ చేసి జార్లో వేసుకోవాలి. టమాటా ముక్కలతో పాటు ఒక స్పూన్ జీలకర్ర, ఒక 8 దాకా జీడిపప్పు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి జీడిపప్పుతో గ్రేవీ చాలా టేస్ట్గా ఉంటుంది, గుజ్జుగా కూడా వస్తుంది. కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత టమాటా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి.
కర్రీలో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ కొంచెం సాల్ట్ టమాటా పేస్ట్లో యాడ్ చేసాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ కారం కూడా యాడ్ చేయాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. ఒక పావు స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. గరిటతో కర్రీని బాగా కలిపి ఫ్రై చేసుకోవాలి. కర్రీలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి కలిపి నూనె పైకి తేలేంత వరకు కర్రీని బాగా ఫ్రై చేయాలి. Tomato పేస్ట్ ఉల్లిపాయ ముక్కలతో అల్లం వెల్లుల్లి పేస్ట్తో బాగా ఫ్రై అవుతుంది కాబట్టి కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చి స్మెల్ అంతా కూడా బాగా పోతుంది. కర్రీ మనకి గుజ్జులా ఉండాలి కాబట్టి ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసి కర్రీ కొంచెం బాగా ఉడికిన తర్వాత ఫుల్ మకానాని ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసి కర్రీతో ఉడకనివ్వాలి. కర్రీలో గ్రైండ్ చేసి ఉంచుకున్నాం కదా పచ్చి కొబ్బరి, ఆ పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరిని బాగా మెత్తగా గ్రైండ్ చేసి ఉంచుకోవాలి. కొబ్బరి కూడా యాడ్ చేసిన తర్వాత కర్రీ చిక్కగా అనిపిస్తే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. కర్రీ టేస్ట్ చూసుకుని ఉప్పు కానీ కారం కానీ తగ్గితే యాడ్ చేసుకోవాలి. కర్రీని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు బాగా ఉడకనివ్వాలి. కర్రీ చక్కగా ఉడికిపోయింది. ఫైనల్గా గరం మసాలా యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఒక స్పూన్ గరం మసాలా సరిపోతుంది. మసాలా ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. గరం మసాలా యాడ్ చేసిన తర్వాత కూర చిక్కబడిపోతుంది. సో మన కన్సిస్టెన్సీకి తగ్గట్టు ముందుగానే వాటర్ యాడ్ చేసుకుంటే కర్రీ సరిపోతుంది. మసాలా కలిసేలా కర్రీని బాగా కలిపి మంచి ఫ్లేవర్ కోసం కొత్తిమీర తరుగు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, మన ఫుల్ మకానా కర్రీ ఎంతో ఈజీగా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలాంటి ఫంక్షన్ అయినా పెళ్ళిళ్ళలో కూడా ఈ కర్రీ చాలా వెరైటీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఫుల్ మకానా కర్రీని మన రెగ్యులర్ కర్రీస్తో పాటు తప్పకుండా యాడ్ చేసుకోవాల్సిందే. ఇలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కర్రీని మన డైట్లో యాడ్ చేసుకుని హెల్తీగా తిందాం, హెల్తీగా ఉందాం. పిల్లలకి పెద్దలకి ఎవరికైనా సరే ఈ కర్రీ తప్పకుండా నచ్చుతుంది. లంచ్ బాక్స్లో కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. Let's serve and enjoy the food.